హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మన బాబాగారి ఆశీస్సుల వల్ల అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నువ్వు కష్టాల్లో కూరుకుపోయి ఉన్నావు. నేను చెప్పే ఈ 4 మాటలు విను. నువ్వు కోరింది 4 రోజుల్లో నీ ముందు ఉంచుతాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయిబాబా మాటల్లో వినబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మనకు బాబాగారు అందిస్తున్న సందేశం, తల్లి నువ్వు కష్టాలలో కూరుకుపోయి ఉన్నావు కదా, నీ బాబా ఆశ ఏంటి అంటే నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలని. కాబట్టి నేను చెప్పే మాటల్ని ఆచరించమ్మా. నీ బాధలు చూస్తూ ఈ సాయి తండ్రి ప్రశాంతంగా ఉండలేరు. కానీ నువ్వు పడే బాధలకు కారణం నీ కర్మలు, నీ దోషాలే. కాబట్టి ఈ 4 విషయాలు చెయ్యి. నా మీద నమ్మకంతో ఈ 4 పనులు చేసావనుకో, జీవితాంతం నీకు ఆనందం, సుఖం తప్పకుండా నీకు లభిస్తుంది. కష్టాలు, బాధలు అనేవి అన్నీ నీకు కనుమరుగేలా చేస్తాను. ప్రతిదీ నీకు అనుకూలంగా మారుస్తాను. నీ సంతోషాన్ని ఎప్పుడు కూడా శాశ్వతంగా నిలుపుతాను. అందుకే నీ మాటలు ఈ సాయి తండ్రి నా బిడ్డగా నీకు చెప్తున్నాను. ఇక ఒకటవది ఏంటి అంటే, నిద్రలేచిన వెంటనే ఈ సాయి నామస్మరణ చేస్తూ ఉండు. ఈ సాయి నామస్మరణ ఒక 9 సార్లు పఠించు తల్లి. ఆ తర్వాత నీ పనులు చేసుకో. ఎందుకంటే నీ పనులు చేసుకోలేంత కష్టాన్ని కూడా నువ్వు అనుభవిస్తున్నావు. నీ మనసు నిలకడగలేదు. నీకున్న కష్టాల వల్ల, నీ మనసు బాధల వల్ల ఏ పని చేయలేక నువ్వు ఎంతగానో నీలో నువ్వే కుమిలిపోతున్నావు. నీలో ఉన్న ఆత్మ కూడా చాలా అలసిపోతుంది. కాబట్టి నా నామాన్ని స్మరించుకో. అప్పుడు నీ ఆత్మ పరమాత్మకు దగ్గర అవుతుంది. నీ పనులని కూడా సులభంగా పూర్తి చేసుకుంటావు. అంతేకాకుండా నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి నువ్వు చేసే పనుల్లో నిమగ్నమయ్యి ప్రతిదీ నీకు అనుకూలంగా మారుతుంది. ఏదైనా సాధించగలననే నమ్మకం నీలో పెరుగుతుంది. తప్పకుండా ఈ సాయినామం 9 సార్లు పఠిస్తావు కదా. ఇక రెండవది, సంధ్యా సమయంలో నీ ఇంట్లో నా రూపం ముందు ఒక దీపం పెట్టమ్మా. నా అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. నీకు నీ ఇంటికి శుభం కలిగి లక్ష్మీ నివాసం నీ ఇంట్లో ఉంచేస్తాను. ఎంత కష్టం ఉన్నా సరే ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని లక్షణంగా కుంకుమ పెట్టుకొని సంధ్యా సమయంలో దీపం పెట్టు తల్లి, మర్చిపోవద్దు. సాయంత్రం దీపం లక్ష్మిని స్థిర నివాసం చేసేందుకు నీకు అనుగ్రహం కలుగుతుంది. ఈ సాయి తండ్రి చెప్తున్నాను కదా, తప్పకుండా చెయ్యి. ఇక మూడవది ఏంటో తెలుసా? నిన్ను నమ్ముకున్న నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు, నీ అత్తమామలు, నీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కష్టంతో ఉండవద్దు. అందరికీ నువ్వు అనుకూలంగా ఉండు.
నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు నీ వాళ్ళే కదా నీకు ఆదరగా ఉంటారు, నిన్ను చూసి బాధపడుతూ ఉంటారు. కాబట్టి నీ దుఃఖాన్ని పక్కన పెట్టేసి నువ్వు సంతోషంగా ఉండు. అలాగే నీ వాళ్ళని సంతోషపెట్టు. ఎన్ని కష్టాలున్నా నీ కుటుంబ సభ్యులు నీతో పంచుకుంటారు. అన్నిటినీ కూడా సర్దుకునేది కుటుంబ సభ్యులే కాబట్టి వారిని పట్టించుకోకుండా ఉండవద్దు. వాళ్ళకి ఏం కావాలో పట్టించుకొని చక్కగా చూసుకో. నీ వల్ల కాదా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పు. అందరినీ ఆనందంగా ఉంటేనే కదా నేను ఇల్లు సుఖంగా ఉంటుంది. నేను నీ మనసును కష్టపెట్టుకునే హక్కు నీకు లేదు. అలాగే నీ వాళ్ళని కష్టపెట్టే హక్కు కూడా నీకు లేదు. అలాంటిది నా బిడ్డలైన నీకు కుటుంబ సభ్యులకు కష్టపెట్టడం మంచిది కాదు కదా. కాబట్టి నేను చెప్తున్నాను, నీ వాళ్ళని కష్టపెట్టకుండా ఆనందపడేలాగా మాటలతో కానీ చేతులతో కానీ వాళ్ళని ఆనందంగా చూసుకో. నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ కష్టాన్ని పక్కన పెట్టి ఆనందంగా ఉండు. నీ వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. నీ కష్టాన్ని ఇతరుల వాళ్ళతో పంచుకో. తప్పకుండా వారు నీకు ఆదరవుగా, సహాయంగా, ఎంతో బలంగా మారుతారు. అర్థమైంది కదా? నీలో నువ్వే కుమిలిపోతే ఎలాంటి ప్రయోజనం లేదు. నువ్వు ఒక సమస్య వచ్చినప్పుడు నీ ఇంట్లో వాళ్ళకి తెలిసి వాళ్ళని బాధ పెడతారేమోనని నీలో నువ్వు కుమిలిపోయి కొన్ని ఇబ్బందులను నువ్వు ఫేస్ చేస్తూ వాళ్ళను సంతోషంగా ఉంచాలనుకుంటావు. కానీ నువ్వు ఏదో పోగొట్టుకున్న వారిలాగా అలాగే బాధగా ఉన్నప్పుడు నీ వాళ్ళు ఎలా ఆనందంగా ఉంటారు చెప్పు. నీ సమస్య ఏంటో వాళ్ళకి చెప్తే వాళ్ళకి తగ్గ సహాయం చేసి నీకు అండగా బలంగా ఉంటారు. అర్థమైంది కదా? ఇక నాలుగవ మాట విను తల్లి. నీ భాగస్వామి ఎప్పుడు గొడవ పడొద్దు. అది భర్త కానీ భార్య కానీ నీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యం చేయకుండా చీటికి మాటికి గొడవలు పెట్టుకోకుండా ఉండు. ప్రతిదానికి తగువులు అలాంటివన్నీ కూడా లేకుండా సంతోషంగా ఉండాలి. మాటి మాటికి అరుచుకోవడాలు లేకుండా అర్థం చేసుకొని ఒకరికొకరు అనుకూలంగా నడుచుకోండి. అప్పుడే చిన్న చిన్న అపార్థాలు చోటు చేసుకోవు. చిన్న చిన్న అనుమానాలకు అస్సలు చోటు ఇవ్వకు. ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకోండి. వాళ్ళ మనసుని అర్థం చేసుకొని ఎందుకు వాళ్ళు ఇలా ఉన్నారని తెలుసుకొని మసులుకో బిడ్డ. అప్పుడే నీ కష్టం నీ దరిదాపులో కూడా రాదు. ఏ ఇంట్లో అయితే అన్యోన్య దాంపత్యం ఉంటుందో ఆ ఇల్లు మంచిగా సుఖమయంగా ఉంటుంది. మంచి శుభ ఫలితాలు అందుకుంటుంది. ఎందుకంటే ఎక్కడ గొడవలుంటే అక్కడ లక్ష్మీదేవి నిలబడదు బిడ్డ. అలాగే ఈ సాయి కూడా నా బిడ్డలైన మీకు సంతోషంగా ఉంటేనే కదా ఆనందం. కాబట్టి నీ బంధంతో సంతోషంగా ఉండు. ఇలా నడుచుకుంటే నీ బంధం బలం బలపడుతుంది. ఈ నాలుగు మాటలు విన్నావు కదా, ఆచరించు తల్లి. ఇక నీ జీవితంలో ఎంత అద్భుతం కలుగుతుందో నువ్వే చూడు.
ఈ 4 సందేశాలు అర్థం చేసుకుంటే తప్పకుండా నీ జీవితం బాగుంటుంది, అంతా శుభమయంగానే ఉంటుంది. ఇక ఆఖరిగా ఒక మాట చెప్తాను విను. ఇది నెరవేరలేదు, అది నెరవేరలేదు, ఇది దక్కుతుందా, ఇది నాకు చేరుతుందా, వస్తుందా రాదా అని వ్యతిరేక ఆలోచనలు, వ్యతిరేకతను నీ మనసులో నుంచి తీసేసేయి. ఏదైతే నువ్వు నమ్ముతావో దాని మీద నువ్వు నిర్ణయించుకొని ఉండు. తప్పకుండా వస్తుందని నమ్మకంగా ఉండు. నీ ఆలోచనకు తగ్గట్టుగా తప్పకుండా అదే విధంగా జరుగుతుంది. నువ్వు వ్యతిరేక ఆలోచనలు చేసావే అనుకో, అవి వ్యతిరేకంగానే ఉంటాయి. అలా కాకుండా నీ ప్రార్థనలు నెరవేరుతాయని నువ్వు గట్టిగా నమ్మావనుకో, అది జరిగే తీరుతుంది. ఏదైనా సరే మన ఆలోచన శక్తి ఎంత బలంగా ఉంటే మన జీవితం అంత ఆనందంగా ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం అసలు మర్చిపోవద్దు. నీ యొక్క బరువు బాధ్యతలన్నీ నా పాదాల చెంత వదులు. నీ జీవితం ఎలాంటి కొదవ లేకుండా సంతోషంగా నిండి ఉండేలాగా నేను చూస్తాను కదా. అన్నీ అందుకొని నువ్వు నిండిన కుండలాగా ఎప్పుడు జీవితాన్ని ఆనందంగా ఉండాలి. నీ శోధనలన్నీ మాయమైపోయి సంతోషమైన సుఖాన్ని అనుభవించబోతున్నావు. దిగులు పడకుండా ఉండు బిడ్డ. నీ సాయి నీతోనే ఉన్నాను. నీ సాయి నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు లేదు. నీ సాయి నీతో ఉంటే నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబ్బురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబ్బూరి.